ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. శ్రీ వారాహి ద్వాదశనామ స్తోత్రం. ఈ వారాహి ద్వాదశనామ స్తోత్రాల్ని నిత్యం పారాయణం చేయడం వల్ల చాలా ప్రయోజనాలే ఉన్నాయి. అవి ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక ప్రయోజనాలు కలుగుతాయని పురాణాలు, అనుభవాలు చెబుతున్నాయి. ఈ స్తోత్రాన్ని నిత్యం పఠించడం వల్ల శత్రువుల వల్ల కలిగే బాధలు, అడ్డంకులు తొలగిపోతాయి. మానసిక భయాలు, అనిశ్చితి, ఆత్మవిశ్వాస లోపం తగ్గుతుంది. వారాహి అమ్మవారి అనుగ్రహంతో భక్తునికి ధైర్యం, ఆత్మబలము, శాంతి లభిస్తాయి. ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించడం వల్ల కార్యసిద్ధి, విజయం లభించడానికి శక్తివంతమైన స్తోత్రం ఇది. ఈ నామాలను పఠించడం వల్ల వారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. శ్రీ వారాహి ద్వాదశనామ స్తోత్రం. హయగ్రీవ ఉవాచ శృణు ద్వాదశ నామాని తస్యా దేవ్యా ఘటోద్భవా యదా కర్ణనమాత్రేణ ప్రసన్నా సా భవిష్యతి. పంచమీ దండనాతా చ సంకేతా సమయేశ్వరీ తథా సమయ సంకేతా వారాహి పోత్రిణీ శివా. వార్తాళీ చ మహాసేనా ఆజ్ఞాచక్రేశ్వరీ తథా అరిఘ్నీ చేతి సంప్రోక్తం నామ ద్వాదశకం మునే. నామ ద్వాదశకాభిజ్ఞా వజ్రపంజరమధ్యగః సంకటే దుఃఖమాప్నోతి న కదాచన మానవః. ఏతైర్నామభిరభ్రస్తః సంకేతాం బహుతుష్టువుః తేషామనుగ్రహర్దాయ ప్రచచాల చ సా పునః. ఇతి శ్రీ బ్రహ్మాండపురాణే లలితోపాఖ్యానే సప్తదశోऽధ్యాయే శ్రీవారాహి ద్వాదశనామస్తోత్రం సంపూర్ణం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః అని కామెంట్ చేయండి.